విలువైన సమయం. తర్వాత దేవుడు మాట్లాడకపోతే వ్యర్థం అయిపోతుందండి. దేవుడు మాట్లాడితే ప్రతి ఒక్కరికి ఆమేన్, ప్రతి ఒక్కరికి ఉపయోగకరంగా ఉంటుంది. అది జీవజలములో ఊటది. మాట్లాడుతూ ఉండగానే ఒక్కొక్కరి మీద ప్రభావం పడిపోతూ ఉంటుంది అంతే. సమరయ పట్టణానికి వెళ్ళి ఫిలిప్పు దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉంటే ఆయన మాటలు వింటూ ఉండగా అనేకులలో అపవిత్రాత్మలు పెద్ద కేకలు వేసి వారి వదిలిపోయినాయట. కుష్ఠరోగులు, కుంటివారు, గుడ్డివారు అనేకులు స్వస్థత పొందారట. అక్కడ ఏం జరిగింది? ఫిలిప్పు దేవుని మాటలు బోధిస్తుంటే వారికి తెలియకుండానే వారి మీదకి దేవుని ఆత్మ దిగి వస్తుంది. వారు ఎంత ఇష్టంగా వింటున్నారు, వారు ఎంత ఆసక్తిగా వింటున్నారు, అంత బలంగా వారి మీదకి దేవుని శక్తి దిగి వస్తుంది. వాళ్ళలో ఉన్న దయ్యాలు, బాబోయ్ వీళ్ళు వాక్యం వైపు తిరిగారా, ఇక నేను వీళ్ళలో ఉండలేను అనుకొని దయ్యాలు వారిని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాయి, రోగాలు వారిని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాయి. బైబిల్ చెప్తుంది, ఫిలిప్పు దేవుని వాక్యం బోధించిన తర్వాత ఆ పట్టణములో మిగుల సంతోషము కలిగెను అని రాసి. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఇంకా ఇది దేవుని సమయం కాబట్టి మనం ఇంకే అన్నీ ఏది ఆలోచించడం మానేసి ఈరోజు ప్రభు నాతో ఏం మాట్లాడతాడు అని గనుక ఆయన సన్నిధిలో కనిపెట్టుకొని ఉండగలిగితే దేవుడు మనలో వాక్యము ద్వారా బలపరుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. చూద్దాం, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి మీకు ఒక వచనాన్ని నేను జ్ఞాపకం చేస్తాను. నూట ఆరవ కీర్తన, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి నూట ఆరవ కీర్తన నలభై వచనం నుండి మనం కొన్ని మాటలు చదువుదాం. ఎవరో ఒకళ్ళు స్పష్టంగా చదవండి, నేను చాక్లెట్లు ఏమేమోనో. ఇది ఏంటంటే డైరెక్ట్గా బిర్యానీయే. ఆమేన్. ఇందాక వెస్లీ బాబు చాక్లెట్లు పంచాడు, కానీ నేను చాక్లెట్లు కాదు, కంగారు పడకండి. కాకపోతే బైబిల్ చదివేటప్పుడు ఎలా ఉండాలంటే, ఇందాక చాక్లెట్ ఇచ్చినప్పుడు ఎంత ఇంట్రెస్ట్గా తీశారు చూడు, ప్రతి కూటంలో అలా ఉండాలి. ఎందుకంటే నీ ఆసక్తి కూడా ఏ సైజు వస్తున్నాడు కదా, నీ ఆసక్తి ఏ సైజు వస్తాడు, నీకు ఎంత ఇష్టం ఉందో ఏ సైజు చూస్తాడు, నీ ఇష్టాన్ని బట్టి దేవుడు నిన్ను తృప్తిపరుస్తాడు. కనుక ప్రతి కూటంలో కూడా పోటీ పడాలి.
ఇక వాళ్ళు చదువుతారులే నాకెందుకులే అనుకుంటే ఆశీర్వాదాలు కూడా వాళ్ళు పొందుతారులే. ఆమేన్. ఆశీర్వాదాలు కూడా వాళ్ళే పొందుతారు. ఆ లైన్లో ముందెవరున్నారా అని చూస్తే వాళ్ళు ముందుకు వచ్చేస్తారు, నువ్వు వెనక్కి వెళ్ళిపోతావు. కాబట్టి ఎవరికి ఛాన్స్ ఇవ్వద్దు. ఇది దేవుని సమయం. ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు ఎలాగ సిద్ధంగా ఉంటావో, నా చాక్లెట్ల కోసం ఎంత సిద్ధంగా ఉన్నావో అలాగే సిద్ధంగా ఉండండి. ఇది ఆశీర్వాదకరమైన సమయం. ఆమేన్. చదువుదాం నూట ఆరవ కీర్తన నలభై వచనాన్ని చదువుదాం. తగ్గదు. చాలు. చదవబడిన ఈ వాక్య భాగంలో, కావున యెహోవా కోపము ఆయన ప్రజల మీద రగులుకొనెను, ఆయన తన స్వాస్థ్యమందు అసహ్యపడెను, ఆయన వారిని అన్యజనుల చేతికి అప్పగించెను, వారి పగవారు వారిని ఏలుచుండిరి. చాలు చాలు చాలు. చదవబడినటువంటి ఈ వాక్య భాగంలో దేవునికి ఇష్టమైన వారు ఉన్నారు, దేవునికి ఇష్టం లేని వారు ఉన్నారు. కానీ ఇప్పుడు మనం చదువుకున్న వాక్యములో దేవునికి అసహ్యమైన వారు కూడా ఉన్నారట. దేవునికి అసహ్యమైన వారు అనగానే మనకేం గుర్తొస్తుంది? యేసు ప్రభుని తిట్టేవాళ్ళు, యేసు ప్రభుని దూషించేవాళ్ళు, యేసు ప్రభు అంటే మాకు ఇష్టం లేదని చెప్పేవాళ్ళు, ఆ యేసు ప్రభు దగ్గరికి రాకుండా చెడు వ్యసనాల్లో తిరిగేవాళ్ళు, అసలు దేవుడు అంటే ఏంటో తెలియకుండా జీవించే వాళ్ళని దేవుడు తప్పకుండా అసహించుకుంటారు అనిపిస్తుంది. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే, యెహోవా కావున యెహోవా కోపము ఆయన ప్రజల మీద రగులుకొనెను, ఆయన తన స్వాస్థ్యమందు అసహ్యపడెను అని రాస్తుంది. ఎవరు ఈ స్వాస్థ్యమైన వారు అనగా, ఎవరు ఈ స్వాస్థ్యమైన వారు అనగా, వీళ్ళు మారు మనసు పొందారు, పాపాలు ఒప్పుకున్నారు, బాప్తిసం కూడా పొందారు, ప్రభు బలలో కూడా పాలు పొందారు, లోకము చేత దేవుని బిడ్డలు అనిపించుకున్నారు. అంత మాత్రమే కాదు, దేవుని నీతిని వారు గ్రహించారు. అంత మాత్రమే కాదు, దేవుని రాజ్యములో వారి పేర్లు కూడా రాయబడినాయి. ఇక దేవుడు కూడా ఫిక్స్ అయిపోయాడు, వీళ్ళే నా వారసులు, వీళ్ళే నా సొత్తు, వీళ్ళే నా ఆస్తంతటికి హక్కుదారులు అని ఆయన ఫిక్స్ అయిపోయిన తరువాత ఇక వాళ్ళకి ఇంకా ఈ భూమి మీద ఏమీ లేదు, ఎప్పుడు పరలోకానికి వెళ్తానయ్యా అని రెడీగా ఉన్నటువంటి వాళ్ళు దేవుని దృష్టికి అసహ్యముగా కనబడుతున్నారు అని బైబిల్ చెప్తుంది. ఏం జరిగింది? ఏం జరిగిందండి? ఎన్ని సంవత్సరాలు భక్తి చేశావు, నీకు బైబిల్ అంటే ఏంటో తెలుసు, పాస్టర్ గారు అంటే ఏంటో తెలుసు, చుట్టుపక్కల పాస్టర్ గారు అంటే ఏంటో కూడా నీకు తెలుసు, దేవుని రాజ్యం అంటే ఏంటో కూడా నీకు తెలుసు. ఇప్పుడు సడన్గా దేవుడు ఎందుకు అసహించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది? ఆయన తన ప్రజల మీద ఆయన కోపం రగులుకుంది. ఆయన తన స్వాస్థ్యమైన వారిని అసహించుకుంటున్నాడు అని. ఏం జరిగింది? దేవుడు అసహించుకునేటటువంటి ఆ యొక్క పరిస్థితుల్లో ఎవరైనా మారుతున్నారా అని మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి ఈ మధ్యాహ్న కాల సమయంలో పిల్లరా. కొంతమందికి కాకరకాయ అంటే ఇష్టం ఉండదు కదా, కొద్దిగా చేదుగా ఉంటుంది కాబట్టి, బాగానే చేదుగా ఉంటుంది కాబట్టి కాకరకాయ అంటే ఇష్టం ఉండదు. కొంతమందికి పప్పు అంటే ఇష్టం ఉండదు, కొంతమందికి వంకాయ అంటే ఇష్టం ఉండదు, కొంతమందికి చేపలు అంటే ఇష్టం ఉండదు. అది ఇష్టం ఉండదు అంతే, అసహ్యం కాదు కదా. సడన్గా కుక్క మాంసం పెట్టారనుకోండి, చెప్పండి, అది కూడా గజ్జి కుక్క, ఇంకెలాగో తిరగలేకపోతుంది కదా, కోసుకొని తినేద్దామని దోసకాయ వేసి వండేశారు కుక్క మాంసం. నాకు ఇష్టం లేదు ఇది తీసేయండి అంటారా ఎవరైనా? మన టేబుల్ మీద పెట్టేశారు భోజనానికి, ఇది వద్దులేండి ఇది నాకు ఇష్టం లేదు అంటారా? ఏం చేస్తారు? అది ఇష్టం ఉందా ఇష్టం లేదా ఇంకా ఆ స్టేజ్ దాటిపోయింది, అది అసహ్యమైనది. ఏమని చెప్పండి? అసహ్య. అది అది చూస్తేనే కడుపులో ఆనందంగా చెప్పాను అనిపిస్తుంది. అదొక అసహ్యమైనది.
అది ఇష్టముందా ఇష్టం లేదా ఆ స్టేజ్ దాటిపోయింది, ఇక అది అసహ్యకరమైంది. అయినా ఎవరు ఆ కుక్కను తీసుకొచ్చి వండలేదు, మేము ముందు పెట్టలేదు, కానీ తలుసుకుంటేనే అసహ్యంగా ఉంది కదా. ఇది అసహ్యం అంటే. ఒకవేళ దేవుడు మన పరలోకపు తండ్రి సర్వలోకనాథుడు అందరినీ ప్రేమించి నిన్ను మాత్రమే అసహ్యంగా చూస్తే, ఏయ్ నువ్వు నా ముందుకు రాకు, నీ ముఖం చూస్తేనే నాకు వాంతులు వచ్చేస్తున్నాయి, అసలు నువ్వు నా దగ్గరికే రావద్దు, అసలు నువ్వు నాకు కనబడద్దు అని అన్నాడు అంటే ఏంటి నీ పరిస్థితి? ఒక అసహ్యకరమైనటువంటి ఆ పరిస్థితిలోకి ఆయన స్వాస్థ్యమైన వారు వెళ్ళారట. ఎవరు వెళ్ళారు చెప్పండి? అసహ్యకరమైనటువంటి పరిస్థితుల్లోకి తన స్వాస్థ్యమైన వారు వెళ్ళారట. ఎంత భయంకరమైన విషయం ఒకసారి మనం ఆలోచించాం. నూట ఆరవ కీర్తన ఐదవ వచనం కొన్ని మాటలు చూద్దాం. అదే అధ్యాయం. నీ స్వాస్థ్యమైన వారితో కూడుకొని ఆడునట్లు నీ ప్రజలందు నీకున్న దయచొప్పున నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకొనుము, నాకు దర్శనమిచ్చి నన్ను రక్షించుము. దావీదు ఏమంటాడంటే, నీ స్వాస్థ్యమైన వారు ఎక్కడున్నారో చెప్పయ్యా, వాళ్ళతో నేను కలిసి ఉండాలి. ఎవరితో పడితే వాళ్ళతో నేను కలిసి ఉండలేకపోతున్నాను. నీ స్వాస్థ్యమైన వారు ఎవరో, నీ పరలోక రాజ్య వారసులు ఎవరో, వాళ్ళు ఎక్కడున్నారో వాళ్ళని చూపించు. వాళ్ళతో కలిసి నేను నడుస్తాను, వాళ్ళతో కలిసి నేను జీవిస్తాను. అన్య జనులతో జీవించడం నాకు ఇష్టం లేదు, భక్తిహీనులతో కలిసి జీవించడం నాకు ఇష్టం లేదు, పాపులతో కలిసి అయా వ్యభిచారులతో కలిసి సాంగత్యం చేయడం నాకు ఇష్టం లేదు. నీ స్వాస్థ్యమైన వారు ఎక్కడున్నారో చెప్పు అంటున్నాడు. దేవుడు అంటాడు, నా స్వాస్థ్యమైన వారి మీదే నా కోపము రగులుకుంటుంది, నా స్వాస్థ్యమైన వారి యందు నాకు అసహ్యం పుట్టింది. వారిని అసలుకి మనశ్శాంతిగా ప్రశాంతంగా బ్రతకకుండా ఉండటం కోసమై వారి మీదకి శత్రువులను పంపిస్తున్నాను, వారి మీదకి శత్రువులను పంపిస్తున్నాను, వారిని నాశనము చేయడానికి వారి మీదకి శత్రువులను పంపిస్తున్నాను. దావీదు అంటాడు, నీ స్వాస్థ్యమైన వారు ఎక్కడున్నారో చూపించు, వారితో కలిసి నేను సహవాసం చేస్తాను అంటే దేవుడు అంటాడు, నా స్వాస్థ్యమైన వారి నందు నేను అసహ్యపడుతున్నాను అంటాడు. కారణం ఏంటి పిల్లరా?
ఒకసారి మనం ఆలోచన చేద్దాం. ఒకసారి మనం, దావీదేమో స్వాస్థ్యమైన వారిని కోరుకుంటున్నాడు, దేవుడేమో స్వాస్థ్యమైన వారి యందు అసహ్యపడుతున్నారు. ఇంతకీ దేవుని స్వాస్థ్యమైన జనులు ఎవరయ్యా అంటే వారే రేపు పరలోక రాజ్యంలో జీవించబోయేటటువంటి వారు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ లోకం నాది కాదు, ఈ లోకం నాది కాదు, ఈ లోకం శాశ్వతమైనది కాదు అని ఈ లోకంలో బ్రతికినంత కాలం పాపం అంటకుండా, అపవిత్రత అంటకుండా, చెడుతనం అంటకుండా, లోక మాలిన్యం అంటకుండా పరలోక రాజ్యము కొరకు మాత్రమే ఎదురు చూస్తూ ఉండేటటువంటి వారే ఆయన స్వాస్థ్యమైనటువంటి జనులు. వారి యందు ఎందుకు దేవునికి అసహ్యం పుట్టింది అని మనం ఆలోచన చేస్తే, అన్యజనులు తెలియక పాపం చేస్తున్నారండి. వారికి యేసు ప్రభు దేవుడనే సంగతి వారికి తెలియదు. వారు తెలియక పాపం చేస్తున్నారు అన్యజనులు. కానీ వీళ్ళకి తెలుసు, దేవుడు చూస్తున్నాడని తెలుసు, నీ ప్రతి మాట ఆయన వింటున్నాడని తెలుసు, నీ క్రియలన్నీ కూడా ఆయనకు మరుగై ఉండలేదనే సంగతి తెలుసు. అన్యజనులు తెలియక పాపం చేస్తుంటే వీళ్ళు తెలిసే పాపం చేస్తున్నారు. రెండు పేతురు పత్రిక రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం కొన్ని మాటలు చూడండి. రెండు పేతురు పత్రిక రెండవ అధ్యాయం. ఆ కుక్క తన వాంతికి తిరిగినట్లు కడగబడిన పంది బురదలో దొర్లుటకు మళ్ళినట్లును. ఆ చదవబడినటువంటి లేఖన భాగములో కుక్క తన వాంతికి తిరిగినట్లుగా, కడగబడిన పంది మళ్ళీ బురదలోకి వెళ్ళినట్లుగా వీళ్ళు నీతిమంతులై ఉండి, పరిశుద్ధులై ఉండి, దేవుని బిడ్డలై ఉండి, యేసు రక్తంలో కడగబడిన వారై ఉండి, లోకమందరి ఎదుట దేవుని బిడ్డలని పేరు తెచ్చుకొని మళ్ళీ పాపంలోనికి వెళ్ళేవాళ్ళు దేవుని దృష్టికి ఎంత అసహ్యంగా కనబడుతున్నారంటే, కక్కిన దానికి వెళ్ళే కుక్కలాగా, కడిగిన తర్వాత మళ్ళీ బురదలోకి వెళ్ళేటటువంటి పందిలాగా వీళ్ళు దేవుని దృష్టికి అసహ్యముగా కనబడుతున్నారు. అసహ్యం అంటే ఏంటో చెప్తాను వినండి. కుక్కకి ఇంత పెద్ద అన్నం కుండ దొరికింది. అమ్మ వింటున్నారా?
కుక్కకి పాపం తలుపులేయటం మర్చిపోయారు, దొరికింది కుక్కకి. బోల్డ్ టైం ఉంది, నాలుగు గంటలకు వస్తారు మళ్ళీ వాళ్ళు. కుక్క సగం తినేసింది, కానీ దానికి మనశ్శాంతి లేదు, ఇంకా సగం ఉండిపోయింది అని. నాకల్ చూడండి అందరూ, సగం తినేసింది కుక్క, కానీ దానికి మనశ్శాంతి లేదు, వదిలేసి వెళ్ళటం ఇష్టం లేదు, వేరే కుక్కలకి ఇది కనబడకూడదు. కొన్ని కుక్కలు ఉంటాయండి, అవి ఏంటంటే ఎంతన్నా నువ్వు భోజనం పెట్టు, సగం తిని సగం తర్వాత ఉంచుకుంటాయి. మీరు గమనించలేదు, కొన్ని కుక్కలు అవి చాలా ఖరీదైనటువంటి, ఎంతన్నా పెట్టు, ఒక గుప్పుడే పెట్టు, సగం తిని సగం ఉంచుకుంటాయి. గిన్నెడు పెట్టు, సగం తిని సగం ఉంచుకుంటాయి. వాటికి అదొక అలవాటు. కొన్ని మామూలు కుక్కలు ఉంటాయి, ఈ ఊర్లో మట్టి తిరిగే కుక్కలు, అవి ఎలా ఉంటాయంటే కేకల దాకా తినేసి బయటికి వెళ్ళి అటు ఇటు చూసి వాక్ అని కక్కేసేసి మళ్ళీ వచ్చి ఖాళీ చేస్తుంది. దాని ఉద్దేశం ఏంటంటే కుండ ఖాళీ అయిపోవాలి. ఏమైపోవాలి? ఏమైపోవాలి చెప్పండి? కుండ ఖాళీ అయిపోవాలి. ఈ కుండ ఖాళీ చేసింది కదా, మళ్ళీ బయటికి వెళ్తుంది. ఇందాక కక్కేసి వచ్చాను కదా, అది ఎలా ఉందో చూద్దాం నేను, మళ్ళీ అది కూడా లాగేస్తుంది. ఇది కక్కేసింది వదిలేదు, అక్కడ కుండ ఖాళీ అయ్యేదాకా తింటది. అవసరమైతే బయటికి వెళ్ళి కక్కేసి వస్తుంటుంది, మళ్ళీ తింటది, మళ్ళీ కక్కేస్తుంది, మళ్ళీ తింటది. ఇదంతా ఖాళీ అయిపోయిన తర్వాత వెళ్ళిపోయి ఆ కక్కింది కూడా మళ్ళీ తినేస్తుంది. దీన్ని పోల్చాడండి వీళ్ళతో. దేన్ని పోల్చాడు? కక్కిన దానికి అది కక్కేసిన తర్వాత మళ్ళీ దాని దగ్గరికి వెళ్తుందంటే, వద్దనుకున్నావు, అసహ్యం అనుకున్నావు, ఇది దేవుడికి ఇష్టం లేదనుకున్నావు, విడిచిపెట్టావు, మళ్ళీ దాని దగ్గరికి నువ్వు వెళ్తున్నావు అంటే కక్కిన దానికి ఆశపడే కుక్కకి, కడగబడిన తర్వాత మళ్ళీ మళ్ళీ బురదలోకి వెళ్ళేటటువంటి పందికి నీకు ఎలాంటి తేడా లేదు అనే సంగతి ఈ యొక్క వచనంలో చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తున్నాడు. పిల్లలు, అన్యజనులను దేవుడు ప్రేమిస్తున్నాడు. అన్యజనులను దేవుడు ప్రేమిస్తున్నాడు. ఏ ఒక్కరూ నశించిపోకూడదని ఆయన వెతుకుతున్నాడు వారిని. వారి కోసం దినమంతా నా చేతులు చాచి పిలుస్తూనే ఉన్నానని చెప్తున్నాడు. వారిలో ఒక్కరు రక్షణ పొందిన పరలోకంలో దేవదూతలతో సహా ఆయన పండుగ చేసుకుంటాడని కూడా చెప్పబడింది. తొంభై తొమ్మిది గొర్రెలను అడవిలో వదిలేసి ఆ ఒక్కదాని కోసం వెళ్ళటం ఏంటయ్యా అంటే, తొంభై తొమ్మిది మంది నీతిమంతుల కంటే ఆ ఒక్క పాప అంటేనే నాకు ఇష్టం అన్నాడు ఆయన.
ఒక్క మనిషి కూడా నశించిపోవడం నాకు ఇష్టం లేదని చెప్తున్నాడు. కానీ దేవుడి పేరు చెప్పుకొని, దేవుడు బిడ్డలమని చెప్పుకొని మళ్ళీ పాపంలో పొర్లాడుతున్నటువంటి వారి విషయంలో దేవుడు ఏం మాట్లాడుతున్నాడయ్యా అంటే, వారి విషయంలో దేవుడు ఏం మాట్లాడుతున్నాడయ్యా అంటే, నిన్ను చూడడానికే నాకు అసహ్యంగా ఉంది, నీ ముఖం చూడటానికే నాకు అసహ్యంగా ఉంది, నీ మీద నా కోపం రగులుకుంటూ ఉంది, నీ విరోధులను నీ దగ్గరికి పంపిస్తా, నీ మీదకి పంపిస్తా, నువ్వు సర్వనాశనం అయ్యేటట్లుగా నీ మీదకి శత్రువులను పంపిస్తా. నేను ఎవరిని భయపెట్టట్లేదండి, నేను ఎవరిని భయపెట్టలే, వాక్యం చూపిస్తున్నాను, గుర్తు చేస్తున్నాను. నీ స్థితి ఏమైనా ఉంటే దేవునికి ఇష్టంగా రోజు రోజుకి మారుతున్నావా? దేవునికి అసహ్యమయ్యేటట్లుగా రోజు రోజుకు మారుతున్నావా? ఒకసారి గుర్తు చేసుకోమని నీ ముందు దేవుని వాక్యాన్ని ఉంచుతున్నాను. చూద్దాం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి మొదటి దినవృత్తాంతముల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో ఒక మాట చదువుదాం. చదవాలి. మొదటి దినవృత్తాంతముల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం. అమ్మోనీలు ఆ అమ్మోనీలు అనుకున్నారట, మన క్రియల వలన దావీదు చాలా అసహించుకున్నాడు మనల్ని. ఆ ఇంకా కింద మాటలు చదువు. ఆ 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 రెండు వేల మనుగుల వెండి ఇచ్చి చదవబడినటువంటి ఈ వాక్య భాగములో వీళ్ళందరూ వీరి క్రియల వలన, వీరు చేసిన పనుల వలన ఏమో దే దావీదు దృష్టిలో మనం ఒకవేళ దావీదు మనల్ని అసహించుకునేటట్లుగా ప్రవర్తించామురా మనం, దావీదు మనల్ని అసహించుకున్నాడు, మన క్రియలు దావీదు నాకు అసహ్యం పుట్టేటట్టుగా ఉన్నాయి అని వీళ్ళు మాట్లాడుకున్నారంట. వీళ్ళలో వీళ్ళే మాట్లాడుకొని దావీదుతో మళ్ళీ సమాధాన పడడానికి నిర్ణయించుకున్నారట. ఆమేన్. ఒక దావీదు విషయంలోనే ఒక మనుష్యుడు దావీదు అయితే రాజు అయితే రాజు అయి ఉండొచ్చు, కానీ ఒక మనుష్యుడు దావీదుకి అసహ్యం పుట్టింది మన మన ప్రవర్తన, దావీదుకి అసహ్యం పుట్టింది మన మీద. కాబట్టి దావీదుతో ఎలాగైనా సరే మళ్ళీ ఇష్టము పుట్టించుకోవాలి. మనం ఏం చేయాలి? ఇష్టము, మళ్ళీ దావీదుకి మన మీద ఇష్టం కలగాలి అని వాళ్ళు ఆలోచించుకున్నారట. మనం ఏమని ఆలోచించుకోవాలంటే మన క్రియల వలన, మన ప్రవర్తన వలన, మన మాటల వలన, మన చెడుతనము వలన, మన అపవిత్రత వలన దేవునికి అసహ్యం పుట్టిందేమో, మళ్ళీ ఎలాగైనా సరే మనం మంచిగా మారి మన ప్రవర్తనను మంచిగా మార్చుకొని మన జీవితాన్ని మంచిగా దిద్దుకొని మళ్ళీ దేవుడికి ఇష్టము పుట్టేటట్లుగా మనల్ని మనం మార్చుకుందాం అనుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని దృష్టిలో ఇష్టంగా ఉన్నావా, అసహ్యంగా ఉన్నావా నీకే తెలియాలి. ఎందుకంటే నీ రహస్య జీవితం అంతా ఆయన కన్నుల ఎదుట ఉన్నది అనే సంగతి జ్ఞాపకం. దేవుని బిడ్డలు అయిన తర్వాత కూడా ఎందుకండి వేషాలు, ఎందుకండి వేషధారణ? దేవుని బిడ్డలు అయిన తర్వాత కూడా.